ఏకమవుతున్న బ్రాహ్మణ సంఘాలు, గతంలో కంటే మారుతున్న ధోరణి, సరికొత్త నాయకత్వాలతో మొదలైన నూతన ఒరవడి, పేద బ్రాహ్మణుల సేవ కోసం కొత్త ఐడియాలు, నాలుగు ఆలోచనలు పంచుకొని వెళ్లాలనే మార్పు, మార్పుతోనే ఏదైనా సాధ్యమంటున్న బ్రాహ్మణ మేధావులు. నిజమే, మార్పు మొదలైందా? గడిచిన ఏడాది కాలంగా చూస్తుంటే మార్పు సాధ్యమే అనిపిస్తోంది. ప్రధానంగా బ్రాహ్మణ సంఘాలు పెరిగిపోతుండటంతో పాటు ఒకరి మధ్య ఒకరికి సయోధ్య లేకపోవడంతో నష్టాలను చవిచూడాల్సి వస్తోంది. బ్రాహ్మణులకు సేవ చేయాలన్న లక్ష్యంతో ముందుకు వస్తున్నా తీరా యాక్షన్ ప్లాన్లోకి వచ్చేసరికి సీన్ మొత్తం మారిపోతోంది. ఆద్యంతం సంఘం మనుగడతో పాటు ఉనికిని చాటుకునేందుకు చేస్తున్న ప్రయత్నాలే విలువైన కాలాన్ని కోల్పోవలసి వస్తోంది. కొన్నాళ్లుగా సాగుతున్న ఈ వ్యవహారంలో మార్పు రానంతకాలం ఇంతేనన్న ఆలోచనలు పుట్టుకురావడంతో ఏడాది కాలంలో సంఘాల నేతల్లో మార్పు కనిపిస్తోంది. దీనికి తోడు సంఘాలకు యువ సరికొత్త నాయకత్వంతో పాటు మేధావి వర్గం కూడా తోడవడంతో ఆలోచనల్లో మార్పులు కనిపిస్తున్నాయంటున్నారు విశ్లేషకులు. ఎన్నాళ్లుగానో బ్రాహ్మణులకు సేవ చేయటానికి పుట్టుకొచ్చిన సంఘాలు అభివృద్ధి శాతం 20 ఉంటే మనుగడ కోసం 80% కార్యక్రమాలు రూపొందించారన్న అపవాదులు వినాల్సి వచ్చేది. ఇదే సమయంలో సంఘాలకు సరికొత్త నాయకత్వాలు రావటం, కాలంతో పాటు పరిగెత్తుతూ బ్రాహ్మణులకు సేవ చేయాలన్న లక్ష్యాలు ముందు పెట్టుకోవడంతో మార్పుకు నాంది పలికినట్లయింది. ఇదే ఇప్పుడు సరైన మార్గానికి రహదారి వేసినట్లయింది. సంఘ నేతల్లో వస్తున్న మార్పులు, ఆలోచనలకు పదును పెడుతూ కార్యక్రమాలు, అన్నిటికన్నా ముఖ్యంగా అందరం ఒక్కటే అన్న ఎజెండా, సంఘాలు వేరైనా సమస్యలపై అందరూ కలిసిపోవాలన్న ధోరణి, ఇక్కడే మార్పు మొదలైంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారింది. రెండేళ్లవుతున్నా ఎలాంటి ప్రభుత్వ పథకాలు లేకపోవడంతో పాటు ప్రభుత్వం మారటం బ్రాహ్మణులకు ఒక్క మాటలో చెప్పాలంటే శాపంగానే మారినట్లయింది. గతంలో ఎన్నో పథకాలను చవిచూసిన వారికి నేడు కనీసం పట్టించుకునే నాథుడు కరువు కావటం ఆశనిపాతంలా తయారైంది. ప్రభుత్వం నుంచి ఉన్న పథకాలు కొనసాగకపోగా బ్రాహ్మణులకు కనీస ప్రాతినిధ్యం కూడా కరువైంది. దీంతో సంఘాల నేతలు ఎవరి తరహాలో వారు, ఎవరి ప్రాభవంలో వారు చేసిన ప్రయత్నాలు కూడా బెడిసికొట్టడంతో సరికొత్త ఆలోచనలకు నాంది పలికిందనే చెప్పవచ్చు. సంఘాలు పెట్టుకున్నాం కానీ సమస్యలు పరిష్కరించలేకపోతున్నామన్న ఆలోచనలోంచి పుట్టుకొచ్చింది సమన్వయం. ఏడాది కాలంలో సంఘాల నేతలు తమ ఆలోచన ధోరణి మార్చుకొని మార్పు కోసం సమన్వయం అవుతున్నారు. కొత్తవారి ఆలోచనలతో మారిన ధోరణి, ఎవరి సంఘాలు వారికి ఉన్నా ఒకే వేదిక కోసం ప్రయత్నాలు, సమన్వయంతో మొదలైన కార్యక్రమాలు అందరి దృష్టిని ఆకర్షించేలా బ్రాహ్మణులకు భరోసాగా. ప్రధాన సంఘాల్లో ఉన్న Brahmins officials and professionals, Telangana Brahmana Seva Sangha Samakhya, Brahmana Seva Sangha Samakhya, BSSSలో నాయకత్వం మారింది. అఫీషియల్స్ అధ్యక్షులుగా ప్రభుత్వ ఉన్నత పదవిలో ఉన్న brvsusheelkumar, tbsss అధ్యక్షులుగా సామాజిక సేవ ట్రస్ట్ చైర్మన్ మోత్కూరి రాము, bsss అధ్యక్షులుగా వ్యాపారవేత్త ఆర్సి మూర్తులు బాధ్యతలు స్వీకరించారు. ఇక ఇప్పటికే బ్రాహ్మణ సేవా కార్యక్రమంలో నిత్యం కార్యక్రమాలు నిర్వహించే కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, ప్రముఖ వ్యాపారవేత్త ప్రణీత్ గ్రూప్ చైర్మన్ ప్రణీత్ నరేంద్ర తన సేవా కార్యక్రమాలను తెలుగు రాష్ట్రాలకు మరింత విస్తరిస్తూ విస్తృతం చేశారు. స్కూల్ పిల్లలకు కిట్స్ అందించడం దగ్గర నుంచి ఉన్నత చదువులు చదువుకునే పేద విద్యార్థులకు పూర్తి ఫీజులు చెల్లించడం వరకు విద్యాదానంలో ట్రస్ట్ ముందుంది. ఇదే కోవలో BSSF NGO సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పేదలకు అండగా నిలిచిన ఆ సంస్థ చైర్మన్ basavarajusrinivas పూర్తిస్థాయి బ్రాహ్మణ సేవలోకి అడుగు పెట్టడమే కాకుండా మార్పు రావాలంటూ మొదలుపెట్టారు.
అదే సమయంలో పుష్పగిరి పీఠంలో పురుడు పోసుకున్న సెంటర్ ఫర్ brahmins ఎక్సలెన్స్ ఆధ్వర్యంలో వివిధ రంగాల్లోని ప్రముఖులంతా ఒకే వేదికపైకి వచ్చి తగ్గిపోతున్న బ్రాహ్మణ సివిల్ సర్వీసెస్ను తిరిగి పూర్వవైభవం తెచ్చేలా కార్యకలాపాలను మొదలుపెట్టారు. వీటికి తోడు సంఘాలకు నేతలు మారడమే కాకుండా ముందుగా అఫీషియల్స్ ప్రొఫెషనల్స్ అధ్యక్షులు brvsusheelkumar అందరి ఎజెండా ఒక్కటే కావాలని సరిగ్గా ఏడాదిన్నర క్రితం తన వాణితో పిలుపునిచ్చారు.
చేయడము లేకపోతే ఇండివిజువల్ చేయడం అని కాదు, irrespective of any sub caste and other things, Brahmins అందరూ కూడా ఇండివిజువల్గా ఒక టీమ్ లాగా మనం థింక్ చేస్తే మాత్రం మనంత స్ట్రెంగ్త్ ఇంకెవరికి ఉండదు. ఎందుకంటే that is the main strength మనకి. The thought process కానీ, వాల్యూస్ కానీ, ఎథిక్స్ కానీ, ఒక సమాజాన్ని మనం పైకి తీసుకురావాలంటే ఎట్లా సిస్టమ్ ఉండాలని కానీ, అసలు brain behind everything is only మన brahmin ఒక కమ్యూనిటీ. దాన్ని నిజంగా మనం కాపాడుకుని అండ్ డెఫినెట్లీ నీడీ పర్సన్స్కి ముఖ్యంగా మనం చేయాల్సిన చేయూత చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఆ తర్వాత మోత్కూరి రాము, ఆర్సి మూర్తిలు కూడా తమ బాధ్యతలు స్వీకరించాక ఎజెండా అదే పెట్టుకున్నారు.
అందరూ ఒక సమిష్టిగా బ్రాహ్మణులంతా ఒకటి. ఎందుకంటే మనము ఈరోజు అందరం ఒక్కటి ఉన్నాం కాబట్టి ఈ నామినేటెడ్ పోస్టుల్లో మన బ్రాహ్మణులకు అవకాశం వస్తుంది. ఇలాగే మన ఐకమత్యం సాగితే తప్పకుండా పరిషత్తు నిధులు, అలాగే బ్రాహ్మణులకు కావాల్సిన అన్ని కోరికలు నెరవేరుతాయి. మన
సో ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నా తరపు నుంచి, మీ తరపు నుంచి, అందరి తరపు నుంచి తెలియజేసేటంటే కనుక సంఘాలందరినీ సంఘటితం చేద్దాం, ఒక సంఘంగా ఏర్పడదాం. మీ సంఘం 2006లో పెట్టింది, నా సంఘం 2028లో పెట్టింది, నా సంఘం ఇంకో సంఘం ఏదో ఎప్పుడు పెట్టింది అని చెప్పేసి అంటే అన్ని సంఘాలు పెట్టుకున్నా కూడా సాధించేది ఒకటే హక్కు. కాబట్టి బ్రాహ్మణుల ఐక్యతతో ఉండాలి, హక్కులు సాధించుకోవాలి, ప్రగతి సాధించాలి, సంఘటితం కావాలనుకుంటున్నాం. కాబట్టి ఈ నినాదంతో మనం ముందుకు వెళదాం.
ఇలా ఒక్కో గొంతు నుంచి సమన్వయం కావాలన్న ధోరణి మొదలైంది. అన్ని సంఘాలు ఒక్కటిగా ఉండాలని, బ్రాహ్మణులకు అన్ని పథకాలు అందించాలన్న ఆలోచనలతో గ్రౌండ్ వర్క్ చేస్తూ ఒక్కసారిగా అందరినీ కలుపుతూ Brahmins organisations for social service boss పేరుతో నేరుగా రంగంలోకి దిగారు basavarajusrinivas. ఇక 1, 2, 3 ఇలా సంఘాల నేతలతో సమావేశాలు నిర్వహిస్తూ అందరినీ కలుపుతూ ఒకే వేదికపై 100కు పైగా సంఘాలు వచ్చేలా కృషి చేయటంలో సఫలీకృతులయ్యారు. సరికొత్త ఆలోచనలతో వచ్చిన నేతలంతా మాటలతో కాకుండా చేతల్లో చూపించాలని వారి వారి సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తూనే మూకుమ్మడిగా కార్యక్రమం సమావేశాల్లో పాల్గొంటూ అందరినీ ఒకే వేదికకి తీసుకురావటంలో ఎవరి కృషి వారు చేయటంతో మార్పు కనిపిస్తుంది అంటున్నారు.
మనం యూనిటీగా ఉంటే డెఫినెట్గా వారు మన పని చేస్తారు. మన అనైక్యతనే ఆ పని చేయకపోవటానికి కూడా కారణం.
బీజేపీ అధ్యక్షులుగా బ్రాహ్మణ ఆత్మీయ బంధువు ఎన్ రామచంద్రరావు అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడంతో బ్రాహ్మణ సంఘాలన్నీ తొలి కలయికతో boss ఆధ్వర్యంలో అందరూ కలిసి ఘన సన్మానం చేశారు. నాగోల్లోని వసంత విహార్ ఫంక్షన్ హాల్ వేదికగా అన్ని సంఘాలు కలిసి రావడంతో కన్నుల పండుగగా సన్మాన కార్యక్రమం జరగటం అభినందనీయం. ఇదే స్ఫూర్తి, ఇదే దారిలో అన్ని సంఘాలు వారి వారి కార్యక్రమాలు చేసుకుంటూనే ఉమ్మడిగా యావత్ బ్రాహ్మణ్యానికి మేలు చేసే విధంగా ప్రణాళికలు రూపొందించుకొని ముందుకు నడిస్తే రాబోయే రోజుల్లో ఎన్నో విజయాలను చూడవచ్చు, సొంతం చేసుకోవచ్చు, బ్రాహ్మణులందరికీ అండగా నిలవచ్చు.
అన్ని సంఘాల వాళ్ళు నాకు పరిచయాలు ఉన్నారు ఇక్కడ. కానీ ఎన్ని సంఘాలు ఉన్నా కూడా when time comes we are all one అనేది మనం తీసుకొని రావాలి. ఇది మనం ముఖ్యమైనది. మనం let us respect all, అందరం రెస్పెక్ట్ చేద్దాము. రెస్పెక్ట్తోనే మనం ముందుకు పోదాం. మన రెస్పెక్ట్ కూడా మనం కాపాడుకుందాం. ఎక్కడ కూడా స్వాభిమానంతో మనం కాంప్రమైజ్ కావద్దు. We will never compromise with our honour. అది బ్రాహ్మణ హానర్ ఉండాలి. We must maintain our honour.
జై brahmin, జై పరశురామ్, జై పరశురామ్, జై జై పరశురామ్, జై brahmin, జై brahmin.